హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాం. సో మీ ముందుకు చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతో వచ్చాను. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈరోజు అయితే ముంబై స్టైల్లో పావు బాజీ మసాలా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. ఇదంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే ఇంతకుముందు అసలు ఈ బ్రెడ్ అంటే నచ్చదు. అది ఎందుకు ఏంటి అనేది నేను షార్ట్ వీడియోలో చెప్పాను, మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం పావు బాజీ కోసం.
కుక్కర్ తీసేసుకొని
అందులో ఆలు, గ్రీన్ పీస్ బఠానీ, క్యారెట్, అలాగే గోబీ ఫ్లవర్ ఉంటుంది కదా అది వేసుకొని కొంచెం పసుపు వేసి వాటర్ వేసి మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసి ఒక 4 to 5 whistles రానియాలన్నమాట. నేను ఇందులో ఒక మిస్టేక్ చేశాను, అదేంటో చెప్తాను చూసేయండి. సో అది ఉడికేలోపు మనం పచ్చిమిర్చి, క్యాప్సికమ్, కొత్తిమీర, ఆనియన్స్, టమాటోస్ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈ టమాటోస్ అలాగే మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలని. ఇంకా నేను మిస్టేక్ చేశానని చెప్పాను కదా, అదేంటి అంటే మేము రెగ్యులర్గా గ్రీన్ పీస్ బఠానీ మనకి చిక్కుడుకాయలాగా దొరుకుతాయి కదా, అవి తెచ్చుకునే వాళ్ళం. బట్ ఈసారి ఏంటి అంటే అవి లేవు అని మేము మామూలుగా ప్యాకెట్లో ఉంటాయి కదా అవి తీసుకున్నామన్నమాట. ఇవి వేస్తే మొత్తం గ్రీన్గా అయ్యింది. ఎందుకు అయింది ఏంటి అని నేను కొన్ని వీడియోస్ చూశాను యూట్యూబ్లో. సో చూస్తే ఏమైందంటే అందులో కలర్ వేస్తారు. సో కొంచెం సేపు వాటర్లో నానబెడితే ఆ కలర్ పోతుంది, ఆ తర్వాత వాడుకోవాలి అనేసి ఉందన్నమాట. సో నేను ఎప్పుడు తెచ్చుకోలేదు కదా, ఫస్ట్ టైం తెచ్చుకున్నాను, అలాగే డైరెక్ట్గా వేసేసాను తెలియక. సో ఇది నేను చేసిన మిస్టేక్స్ అనమాట. సో మీరు అలా ఎప్పుడైనా చేశారా కామెంట్ చేయండి. ఇంకా మనకి విజిల్ వచ్చాక మెత్తగా ఉడికిపోతుంది కదా, మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్తో, లేదంటే గరిటెతోటి మెదుపుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మెత్తగా మెదిగిపోతుంది కదా కుక్కర్లోనే. సో అలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో బటర్ వేసుకోవాలి. దీనికి మెయిన్ బటరే టేస్ట్, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, బట్ ఆయిల్ మాత్రం వాడొద్దు. సో బటర్ మంచిగా వేడిగా అయ్యి మెల్ట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా టమాటో, సో ఆ పేస్ట్ కూడా వేసుకొని ఇది కూడా ఇందులో వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలన్నమాట. తర్వాత టేస్ట్కి సరిపడినంత కారము, ధనియాల పొడి, అలాగే గరం మసాలా, ఉప్పు, కొంచెం సాల్ట్, అలాగే పావు బాజీ మసాలా. మనకి ఇది డీమార్ట్లో, సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా దొరుకుతుంది, ఇప్పుడు అన్నీ అవైలబుల్గానే ఉంటున్నాయి కదా. అలాగే కసూరి మేతి కూడా వేసి ఈ పేస్ట్ అంతా ఆ పేస్ట్లో ఈ మసాలాలంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం పక్కన పెట్టేసుకున్నాం కదా మెదుపుకొని ఆ పేస్ట్ వేసేసుకోవాలి. గ్రీన్ పీస్ బఠానీ, క్యారెట్ ఇవన్నీ ఆలు అదంతా ఉంది కదా, సో ఆ పేస్ట్ వేసుకొని అలాగే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. సో అది ఉడుకుతున్న గ్యాప్లో ఇప్పుడైతే మనకి బ్రెడ్ ఉంటుంది కదా, పావు బాజీ బ్రెడ్, అది తెచ్చేసుకోవాలన్నమాట. తెచ్చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇది యాక్చువల్గా 4 మెంబర్స్కి అని చేశాను, కానీ ఈజీగా 7 to 8 మెంబర్స్కి అవుతుందన్నమాట. ఆ కర్రీ ఏం చేశారని డౌట్ వస్తుంది కదా మీకు. ఆ కర్రీ మేము నెక్స్ట్ డే దోశలలోకి వాడేసామన్నమాట. దోశలలో కూడా చాలా టేస్టీగా ఉంది. ఇలా పావు బాజీ బ్రెడ్లోకే కాదు, ఈ పావు బాజీ బ్రెడ్ మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో లేదంటే బేకరీలో ఎక్కడైనా దొరుకుతుంది. సో అవి కట్ చేసి పక్కన పెట్టేసుకునే గ్యాప్లో మనకి పావు బాజీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసుకొని కొంచెం కర్రీ దగ్గరకు అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. మరీ జారుగా ఉంటే అంత ఉండనివ్వద్దు, కొంచెం గట్టిగా అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టేసి దానిపైన బటర్ వేసి అదంతా మెల్ట్ అయిన తర్వాత కొంచెం కారము, అలాగే కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం కొత్తిమీర మనం కర్రీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ కర్రీ కొంచెం వేసేసుకొని ఇప్పుడు ఈ ఉప్పు, కారం, కొత్తిమీర ఇదంతా కర్రీలో పట్టేలాగా. ఇవి మళ్ళీ ఎందుకు ఎక్స్ట్రాగా వేస్తున్నామంటే బ్రెడ్ కొంచెం చప్పగా ఉంటుంది కదా, సో ఇలా ఉప్పు కారం వేస్తే ఇంకొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ వేసేసుకొని ఒకసారి అలా అలా ఒక 2-3 రౌండ్లు తిప్పి పైన ఇంకొంచెం బటర్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇటు సైడ్ కూడా కాలాలి కదా, సో అందుకోసం అలా బటర్ వేసేసి తిరిగేసేసుకొని కాల్చుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఒక 2 సైడ్సే కాదు మొత్తం 4 సైడ్స్ కాల్చేసాను, చూడండి మీకే అర్థమవుతుంది. సో ఈ పావు బాజీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ట్రై చేయకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇప్పటి వరకు అస్సలు బ్రెడ్ అనేది ముట్టుకునేదాన్ని కాదు, ఎందుకు అనేది కూడా నేను షార్ట్ వీడియోలో చెప్పాను, అది మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇది ట్యాగ్ చేయడానికి కుదరదు కదా. సో ఇంకా ఇలా 4 సైడ్స్ కాల్చుకున్న తర్వాత ఇంకా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం సర్వింగ్ చేసుకోవాలనుకున్న ప్లేట్లోకి కర్రీ ఒక సైడు, అలాగే ఆనియన్స్ ఇంకో సైడు. ఏదైనా ఈవినింగ్ స్నాక్కి ఆనియన్ కంపల్సరీ కదా, అలా మనం కాల్ చేసుకున్న బ్రెడ్ పెట్టేసుకొని తినేయడమే. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్ బాయ్.